పీఓకేతోపాటు ఉగ్రవాదులను అప్పగించాలి. ఆపరేషన్ సింధూర్ ముగియలేదు. ప్రధాని modi సంచలన వ్యాఖ్యలు. భారత్ pakistan కాల్పుల విరమణ అనంతరం ప్రధానమంత్రి నరేంద్ర modi సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆపరేషన్ సింధూర్ ముగియలేదంటూ pakistan కు పరోక్షంగా వార్నింగ్ ఇచ్చారు. తన నివాసంలో అత్యున్నత స్థాయి భద్రతా సమావేశం నిర్వహించిన ప్రధాని modi త్రివిధ దళాలకు కీలక ఆదేశాలిచ్చారు. ఉగ్రవాదంపై పోరులో రాజీ పడే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. పాక్ నుంచి కాల్పులు జరిపితే భారత్ కూడా జరుపుతుందన్నారు. పాక్ దాడులు జరిపితే భారత్ కూడా దాడులకు దిగుతుందన్నారు. ఆపరేషన్ సింధూర్ ముగియలేదు, గట్టిగా జవాబిస్తామన్నారు. ఈ సందర్భంగా పీఓకేపై ప్రధాని modi సంచలన వ్యాఖ్యలు చేశారు. కశ్మీర్ విషయంలో భారత్ వైఖరి ఎప్పుడూ ఒకటేనన్నారు. పీఓకేని భారత్కు అప్పగించడం తప్ప వేరే మార్గం లేదన్నారు. కశ్మీర్ విషయంలో ఇంతకు మించి మాట్లాడేదేమీ లేదంటూ పేర్కొన్నారు. పీఓకే అంశంలో మధ్యవర్తులు మాకొద్దంటూ నొక్కి చెప్పారు. pakistan పీఓకే ఉగ్రవాదులను అప్పగించాల్సిందేనంటూ స్పష్టం చేశారు. మా సంయమనం బలహీనత కాదని, భద్రత విషయంలో రాజీ పడబోమని ప్రధాని modi పేర్కొన్నారు. ప్రతి రౌండ్లోనూ pakistan పరిస్థితి మరింత దిగజారింది. యుద్ధంలోని ప్రతి రౌండ్లోనూ వారు భారతదేశం చేతిలో ఓడిపోయారు. pakistan వైమానిక స్థావరాలపై దాడుల తర్వాత చేతులెత్తేసింది. pakistan ఈ పోటీలో లేదని గ్రహించింది. అక్కడ ఎవరూ సురక్షితంగా లేరని భారతదేశం స్పష్టమైన సందేశం ఇచ్చింది అంటూ ప్రధాని modi పేర్కొన్నారు. ఆపరేషన్ సింధూర్ నిర్వహించడం ద్వారా భారతదేశం ఈ మూడు లక్ష్యాలను సాధించింది. సైనిక లక్ష్యం: మిట్టి మే మిలా దేంగే, బహవల్పూర్, మురిద్కే, ముజఫరాబాద్ క్యాంప్ కో మిట్టి మే మిలా దియా అని ప్రధాని modi అన్నారు. రాజకీయ లక్ష్యం: సరిహద్దు దాటి ఉగ్రవాదానికి సంబంధించిన సింధు జల ఒప్పందం సరిహద్దు దాటి ఉగ్రవాదం ఆగిపోయే వరకు ఇది నిలిపివేయబడుతుంది. మానసిక లక్ష్యం: గస్కే మారెంగే, మేము వారి దేశంలో లోపలికి వెళ్లి దాడి చేశాము, మేము చాలా విజయవంతమయ్యాం అంటూ ప్రధాని modi పేర్కొన్నారు.